అనేక సార్లు నేను ఈ వాదనలు చూస్తున్నాను, లేకపోతే వచ్చిన తర్వాత కొన్ని క్వశ్చన్స్ నన్ను అడుగుతూ ఉంటారు. యేసు ప్రభు నిజమైన దేవుడా? యేసు ప్రభు నిజమైన దేవుడా? రుజువు ఎక్కడుంది? యేసు ప్రభు నిజమైన దేవుడైతే ఫలానా ఫలానా రీతిగా ఎందుకు చేశాడు? యేసు ప్రభు నిజమైన దేవుడైతే ఎందుకు నా మొర ఆలకించబడలేదు? యేసు ప్రభు నిజమైన దేవుడా అనే క్వశ్చన్కి ఈరోజు నేను ఆన్సర్ ఇవ్వాలని ఆశపడుతున్నాను. అనేక సార్లు మనము వాక్యం వింటున్న ప్రియులు, ప్రత్యేకంగా క్రైస్తవేతరులు వాక్యం వింటున్న వారు గమనించాలి. నేను మేము బోధించే బోధన ఏ రీతిగా అంటే, మీరు మతాలు మార్చేసుకోండి అని చెప్పటం లేదు. నేను ఎక్కడ మతాలు మార్చుకోండి మీరు అని ఎక్కడ చెప్పలేదు. దేవుని వాక్యం కూడా బోధించాలి. యేసు ప్రభు అసలు మతాన్ని స్థాపిస్తానికే రాలేదు. యేసు ప్రభు వారు దేనికి వచ్చారు అనగా నశించు వారిని వెతికి రక్షించుటకు, నశించు మానవాళిని నశించు వారిని వెతికి రక్షించుటకు, అంధకారములో ఉన్న వారిని వెలుగులోకి తీసుకురావటానికి, శాంతి సమాధానము లేని వారికి శాంతి సమాధానం ఇస్తానికి, మానవుడు తపన దేవుణ్ణి వెతకాలని, దేవుణ్ణి తెలుసుకోవాలని అన్వేషిస్తున్న వారికి ఆయన ఆ అన్వేషణకు ఒక జవాబుగా యేసు ప్రభు వారు వచ్చిన రీతిగా దేవుని వాక్యంలో మనం చూడగలం. దేవుణ్ణి జాగ్రత్త వినాలి. అనేక సార్లు ఇప్పుడు జరుగుతున్న ఇప్పుడున్న పరిస్థితుల్లో మతము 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 పిచ్చి పెట్టి కొట్లాడుకుంటున్నారు జనాలు. ముందు మేము పెరిగేటప్పుడు ఈ మతపరమైన గొడవలు, మతపరమైన కన్ఫ్యూజన్స్ ఎక్కడ లేవు. నేను పెరుగుతుండగా నాకు నా బెస్ట్ ఫ్రెండ్స్ హైందవ సోదరులు, నా బెస్ట్ ఫ్రెండ్స్ ముస్లిం సోదరులు. మాకెప్పుడు మేము మాకు ఆ ఫీలింగ్ లేదు, అరే నువ్వు క్రైస్తవుడు, హిందువుని, నేను ముస్లింని అని మాకెప్పుడు ఫీలింగ్ ఉండేది కాదు. ఈ మధ్యలో ఎక్కువైపోయింది. ఎందుకు అనగా మతాన్ని పట్టుకుంటారు. జాగ్రత్త వినాలి. మతము నీకు నిన్ను బాగుపరచదు, మతము నిన్ను శాంతి సమాధానం ఇయ్యదు, మతము నిన్ను మోక్షానికి తీసుకెళ్ళదు. కానీ సజీవుడైన దేవుడితో ఉన్న సంబంధము, దేవునితో ఉన్న సంబంధము ద్వారా శాంతి సమాధానము, దేవునితో ఉన్న సంబంధము ద్వారా నిత్య మార్గము, దేవునితో ఉన్న సంబంధము ద్వారా నీ జీవితంలో మోక్షం. అనేక సార్లు జాగ్రత్త వినాలి. మానవుడు దేవుణ్ణి తెలుసుకోవాలని, మానవుడు దేవుణ్ణి సంతోషపెట్టాలని, మానవుడు దేవుణ్ణి దగ్గరికి చేరాలని, మానవుడు దేవుని చిత్తం తెలుసుకోవాలని అనేక క్రియలు చేస్తూ వచ్చారు, అలసిపోయారు. అది మతము. మానవుడు దేవుణ్ణి తెలుసుకోవాలని, మానవుడు దేవుణ్ణి సంతోషపెట్టాలని, మానవుడు దేవుణ్ణి మెప్పించాలనేది మతము. దేవుడు పరలోకాన్ని విడిచిపెట్టి భూలోకానికి వస్తానికి అదే మార్గము. That is relationship, అదే సంబంధము. క్రైస్తత్వము అనగా మతము కాదు, క్రైస్తత్వము అనగా మార్గము, క్రైస్తత్వము అనగా సత్యము. అందుకనే యేసు ప్రభు వారు అన్నారు, నేనే జీవము, నేనే మార్గము, నేనే సత్యము. నీకు జీవము కావాలా, నీకు మార్గములో దారి కావాలా, నీకు సత్యము తెలుసుకోవాలి అనగా యేసు ప్రభును ప్రయత్నించాలి. ఇప్పుడున్న దినాల్లో పెద్ద డిబేట్లు, మరి నేను చెప్పొచ్చో లేదో నాకు తెలియదు, కానీ బైబిల్ అవగాహన లేనివారు, అసలు బేసిక్ ఎడ్యుకేషన్, నేను ఇంత చదువుకున్నాను, నేను ఎప్పుడు చెప్పుకోను నేను ఇంత చదువుకున్నానని. నాకు ఒక రెండు డిగ్రీలు, లేకపోతే అమెరికాలో నేను కౌన్సిలింగ్ మాస్టర్స్ చదివాను, డాక్టరేట్ నేను సగం డాక్టరేట్ కంప్లీట్, ఇంకా సగం కంప్లీట్ చేయాలని ఆశపడుతున్నాను. నాకు ఇన్ని డిగ్రీలు ఉన్నా కూడా నేను ఎప్పుడు అతిశయోక్తి చెప్పను. నేను నాకు ఇన్ని ఉన్నాయి, నాకు ఇంత నాలెడ్జ్ ఉంది, నేను సెమినరీ చదివాను, నేను ఇరవై మూడు సంవత్సరాలు సేవలో ఉన్నాను, ఎప్పుడు డబ్బాలు కొట్టుకోను. నాన్నగారు ఎప్పుడు ఒక మాట అనేవారు, అన్నీ ఉన్న ఆకంటే అణిగిమణిగి ఉంటుందంట, ఏమి లేని ఆకు సేవటపాకాయ పేలిపోతూ ఉంటుందంట. అంటే బైబిల్ అవగాహన లేక బేసిక్ ఎడ్యుకేషన్, బేసిక్ ఎడ్యుకేషన్ అనగా ఒక ఎడ్యుకేషన్ క్వాలిఫికేషన్ లేని వారు కూడా వాదిచ్చేస్తున్నారు. అంటే యూట్యూబ్లో చూసేసి అక్కడ ఒక బిట్టు, ఇక్కడ ఒక బిట్టు, అక్కడ ఒక బిట్టు జరిపేసి యేసు ప్రభు దేవుడు అని ఎక్కడ చెప్పారు, తర్వాత యేసు ప్రభు ఎలా పుట్టాడు, ఇవన్నీ నా నాకు అర్థం కాదండి. ఇప్పుడు నోటి మాటతో సృష్టిని దేవుడు సృజించాడు. ఎలా సృజించాడు? నోటి మాటతో, నోటి మాటతో, నోటి మాటతో సృష్టిని సృజించిన దేవుడు కన్యక గర్భాన్న పుట్టించలేడా? మీరు చెప్పండి. ఇప్పుడు చంద్రసూర్యుడిని space, he hung the universe, he hung this planets in space. చంద్రుడిని సూర్యుడిని ఆకాశంలో పెట్టిన దేవుడు, there is no foundation. సూర్యుడికి ఫౌండేషన్ లేదు, లేకపోతే చంద్రుడికి ఫౌండేషన్ లేదు. ఆ ఫౌండేషన్ లేకుండా నోటి మాటతో సృజించిన దేవుడు, how difficult it is. దేవునికి అసాధ్యమా? దేవుడు చేయలేడా? ఆలోచించండి. వాదనలకు వెళ్ళి వాదనలు విని ఉన్న మైండ్ లేకపోతే ఉన్న మనస్సు పాడు చేసుకోకండి. దేవుని వాక్యంలో చదవండి, అడగండి, ప్రభువా నాకు ఇది అర్థం కావటం లే, నా నా దీంట్లో నేను నేను అర్థం చేసుకోవాలి ప్రభు, నాకు సహాయం చేయ ప్రభువా అంటే ప్రభువారు సహాయం చేసే దేవుడు.